ఆగండోయ్, కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. అలా పైకి స్క్రోల్ చేసి వెళ్ళిపోకుండా నాకు కూడా కాస్త సపోర్ట్ చేసినట్టుంటుంది. ఈరోజు మా మావయ్య గారు చేసే tomato bath recipe చాలా ఈజీగా చేసుకోవచ్చు, అది కూడా క్యాటరింగ్ స్టైల్లో. దీనికోసం ముందుగా 2 గ్లాసులు ఉప్మా రవ్వను తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇది బ్రౌన్గా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అదే మూకుడులోని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, పల్లీలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అలాగే జీడిపప్పు పలుకులను కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాస్త కరివేపాకు, టమాటాలను కూడా బాగా వేయించుకోవాలి. టమాటాలు కాస్త మగ్గిన తర్వాత చిటికెడు ఇంగువాని, పసుపును కూడా వేసి బాగా కలుపుకొని మరో 2 నిమిషాలు ఉడకనివ్వాలి. టమాటా కాస్త మెత్తబడింది అనడంతోనే ఇందులోకి ఒక స్పూన్ వరకు ఉప్పును వేసి బాగా కలుపుకోవాలి. 2 గ్లాసులు ఉప్మా రవ్వకి 6 గ్లాసులు నీళ్లు పోసుకొని నీళ్లు కాస్త మరిగిన తర్వాత ఉప్మా రవ్వను కూడా వేసేసి బాగా కలిపి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసి అది దగ్గరికి పడేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది కాస్త దగ్గర పడిన తర్వాత సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసి తింటే అద్దిరిపోతుంది ఈ tomato bath. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్లీ నచ్చుతుంది.